తప్పు ఎవరిది వాళ్ళది కాదు, వాళ్ళకు సరే.
స్వామి స్వామి అందరూ ఆగండి. దయచేసి ప్రశాంత్.
అందరు ఆగండి స్వామి, ఆ స్వామి ఏం చెప్పాలి?
ఎవరు మాట్లాడద్దు రామ్లారా, నవ్వడం కానీ ఎవరు మాట్లాడదు, సైలెంట్ ఉండండి ఒక నిమిషం. గతంలో అయ్యప్ప స్వామి మాలాధారణ పైన తాను చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మన ఏటున్నరలో ఈ మీటింగ్ దేనికి వచ్చిండు, ఈ మీటింగ్ లో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మీటింగ్ కూడా చేయడం వీలేదు. ఏమంటారు స్వామి?
స్వామి స్వామి అందరూ ఆగండి. దయచేసి ప్రశాంత్.
అందరు ఆగండి స్వామి, ఆ స్వామి ఏం చెప్పాలి?
దయచేసి ఈ వక్తతో మాట్లాడుతున్నాను కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. ఇక్కడ ఎవరెవరు బాధపడ్డారో వాళ్ళందరికీ క్షమాపణలు ఒక వాక్యం. గతంలో నేను మాట్లాడిన మాటలను కూడా వెనక్కి తీసుకుంటున్నాను, రెండో వాక్యం. మూడోది, దానికి నాకు శిక్ష పడింది, జైలుకు వెళ్ళొచ్చాను, 2,60,000 నష్టపోయాను, 3 రాష్ట్రాల్లో కేసులు అయ్యాయి, 1200 పోలీస్ స్టేషన్లో కేసులు భరించాను, నా భార్య పిల్లకి దూరంగా ఉన్నాను. ఆ తర్వాత బయటకు వచ్చాక 50 ఛానళ్ళలో కూడా నా వల్ల బాధపడ్డ వాళ్ళందరూ నన్ను క్షమించారు.
నువ్వు ఒక్కసారి మీడియా పరంగా సాములందరికీ కొంచెం కించపరిచే విధంగా మాట్లాడినావన్నా. ఇలా 1818లో కొరియా గ్రామంలో జరిగిన ఉద్యమానికి అంబేద్కర్ వాసు
స్వామి నువ్వు వెళ్ళిపోకుండా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది మరి.
స్వామియే శరణయ్యప్ప, స్వామియే శరణయ్యప్ప, స్వామియే.
తప్పైంది పొరపాటు అని వెళ్ళిపోతాం, బయట నుంచి వెళ్ళిపోతాం. బహిరంగ క్షమాపణ చెప్పి వెళ్ళిపోతాం.
ఎందుకు మోసుకుంటారు? ఎందుకు ఇప్పుడు ఈ సాయం ఎవరు బాధ్యత?
పోలీసులు చెప్పుర్రి, పోలీసులు చెప్పుర్రి.
బండి.
ఆగుండి అంటేనే ఆగరైతే మీరు.